పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి నాటు గేదె, థర్డ్ లాక్టేషన్, మూడో ఈత గేదె అండి, సూటి గేదె. ఇది డెలివరీ కావడానికి ఇంకా 10 నుంచి 15 రోజులు టైం పడుతుంది అంటున్నారు. చూసేదానికి గేదె చిన్నదే అయినప్పటికీ పాలు మాత్రం అధికంగా ఇస్తుంది అంటున్నారు. ఉదయం 3.5 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు, రోజుకు 6 లీటర్లుగా చెప్తున్నారు. రైతు 6.5 లీటర్ చెప్పినప్పటికీ మనం అంచనా మాత్రం 6 లీటరే వేసుకోవాలండి. ఉదయం 3, సాయంత్రం 3. ఎందుకంటే ఏరియా మారిన తర్వాత ఒక హాఫ్ లీటర్ తగ్గవచ్చు, పెరగవచ్చు, అది మనం చెప్పేదానికి లేదు. మనం 6 లీటర్లు అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. గేదె మాత్రం చాలా బాగుందండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్లో ఉందండి. దీని ధర వచ్చేసి రైతు 55,000కి చెప్తున్నారు. 53,000 అయితే ఫైనల్ రేట్ ఇస్తారంట. కావాల్సిన వాళ్ళు టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. లేదంటే మీరే కడప జిల్లా బద్వేలుకు వచ్చారంటే గేదె దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తాం. మీకు నచ్చితేనే తీసుకోండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.